హాయ్ అందరికీ, welcome back to Buddi kitchen. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు కారపొడి చేస్తున్నామండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఫ్రెష్గా ఉన్న కరివేపాకులండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు తీసుకొని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల దానిలో ఉన్న దుమ్ము, ఇంకా ఏమన్నా డస్ట్ పార్టికల్స్ వాటికి ఉంటే కనుక అవన్నీ క్లీన్ అయిపోతాయండి. బాగా ఎక్కువ వాటర్ తీసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగ డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయండి. తర్వాత సన్లైట్ వచ్చే ఏరియాలో ఒక క్లాత్ ఏదన్నా కప్పు కింద వేసుకొని దాని మీద కరివేపాకుల్ని ఈవెన్గా ఎండేలాగా, ఆ తడి మొత్తం ఆరేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే కారానికి తగ్గట్టు ఎన్నైతే ఎండుమిరపకాయలు వేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఎండుమిర్చి ఎండబెట్టుకోవాలండి. కారానికి కావాల్సినవి వెల్లుల్లిపాయలు, ధనియాలు, ఎండుమిర్చి, శనగపప్పులు, జీలకర్ర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇందాక మనం ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. ఒక పొయ్యి మీద కళాయి పెట్టుకొని మనం ఇందాక చూపించినవన్నీ ఒకసారి లైట్గా వేయించుకోవాలండి. ఇందాక వీడియోలో శనగిత్తనాలు చూపించడం మర్చిపోయాను అండి. శనగిత్తనాలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా వేగి ధనియాలు, శనగిత్తనాలు చిటపటమనేటప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అదే కళాయిలో హాఫ్ గంట ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి. ఎండుమిర్చిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే ఆయిల్లో మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకొని ఆరబెట్టుకున్న కరివేపాకు మొత్తాన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఆ ఫ్రై చేసుకునేటప్పుడే మనకు టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ మేము గల్లుప్పు వాడామండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందాక చింతపండు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు చూసినట్లయితే సౌండ్ వస్తుంది కదండి, అవి బాగా వేగినట్టు. అలా వచ్చినప్పుడు తీసి దించేసుకోవడమేనండి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ మిక్సీ జార్లో వేసి వేయించుకోవాలండి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత అలా కరివేపాకు వేయించుకున్నాం కదండి, గల్లుప్పు చింతపండు వేసి అది కూడా వేసి ఒకసారి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. దానిలోనే వెల్లుల్లిపాయలు కూడా అండి, వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ హెల్దీ కరివేపాకు కారపొడి రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ ఏంటనేవి మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కారపొడి 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇలా ఏదైనా ఎయిర్ టైట్ జార్లో తీసుకొని స్టోర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే Buddi Kitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.